పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రెండు రోజుల్లో ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ వద్ద తీరం దాటనుంది. దీని ప్రభావంతో వచ్చే మూడు రోజులు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇక రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడతాయని, కోస్తాంధ్రలో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. అటు తెలంగాణలోనూ మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఎస్ ఇక పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో రానున్న రెండు రోజుల్లో అటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఇక దీనికి సంబంధించి ఓవరాల్ గా డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
దీపిక, ప్రస్తుతం మనం వెదర్ రిపోర్ట్ వరకు చూసుకుంటే కనుక ఏపీకి వానగండం తప్పిందనే చెప్పాలి. ఎందుకనంటే నిన్నటిదాకా కూడా చాలా జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్స్, ఎల్లో అలర్ట్స్ జారీ చేసిన నేపథ్యంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని అంచనాలు వేశారు. కానీ ప్రస్తుతం బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతున్నప్పటికీ కూడా అది బెంగాల్ తీరం వైపుగా ప్రయాణిస్తున్న నేపథ్యంలో ఏపీకి ఆ ముప్పు అయితే తప్పిందనే చెప్పాలి. అయితే ఏపీ మా భూ పరిసర భాగాలు అంటే సముద్ర తీర ప్రాంతాల వరకు పక్కన పెట్టి మిగతా పరిసర ప్రాంతాల్లో దాని ప్రభావం అంతగా ఉండదు అనేది వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్నారు. మరోవైపు ఉపరితల ద్రోణి ఒకటి కొనసాగుతూ దానికి అనుబంధంగా ఉన్న నేపథ్యంలో దాని ప్రభావంతో మాత్రం ఏపీలో రానున్న మూడు రోజులు కూడా అక్కడక్కడ భారీ నుంచి కొన్ని చోట్ల సాధారణమైన వర్షాలు పడే అవకాశం ఉంది. మొత్తం అన్ని చోట్ల కూడా అంటే ముఖ్యంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో హెచ్చరికలన్నీ కూడా ఉపసంహరణ చేశారు. అక్కడెక్కడ కూడా పెద్దగా వర్షం పడే అవకాశం అయితే లేదు. ఎక్కడైనా అప్పుడప్పుడు తేలికపాటి జల్లులు మాత్రం కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరోవైపు ఉత్తరాంధ్ర మీదుగా ఈ అల్పపీడనం అంటే ఈ తీర ప్రాంతాల మీదుగా అల్పపీడనం కేంద్రీకృతమైన నేపథ్యంలో ఉత్తరాంధ్ర, కోస్తా ఆంధ్ర జిల్లాల్లో మాత్రం ఈ రోజు రేపు అక్కడక్కడ భారీ నుంచి సాధారణమైన వర్షాలు పడే అవకాశం ఉంది. ఆ నేపథ్యంలో ఉత్తరాంధ్ర పరిసర ప్రాంతాల్లో మాత్రం హెచ్చరికలు అయితే మాత్రం కొనసాగుతున్నాయి. ముఖ్యంగా అల్లూరి, మన్యం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. అలాగే మిగిలిన అన్ని ప్రాంతాల్లోని విశాఖపట్నం, అనకాపల్లి, యానాం, కాకినాడ, ఏలూరు వరకు కూడా అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రమే కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏది ఏమైనా మరొక మూడు రోజుల పాటు ఏపీలో చాలా జిల్లాల్లో కొద్దిపాటి వర్షాలు కురుస్తాయి. మరోవైపు తెలంగాణలో మాత్రం అక్కడక్కడ కొద్దిగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఏపీకి అయితే మాత్రం వానగండం తప్పిందనే చెప్పాలి. ఈ ఏదైతే ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఉన్నాయో ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మాత్రం మరొక రెండు రోజులు అంటే ఎనిమిదో తేదీ వరకు కూడా అక్కడక్కడ ఒక సాధారణమైన వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం వెదర్ అంతా కూడా చాలా క్లియర్ కట్గా ఒక క్లారిటీ వచ్చింది. ప్రస్తుతం అల్పపీడనం ఉన్నప్పటికీ కూడా దాని ప్రభావం ఇక్కడ ల్యాండ్ ఏరియాస్ మీద అయితే మాత్రం ఉండదు. కేవలం సముద్ర తీర ప్రాంతాల దగ్గర మాత్రమే ఉంటుంది. ఆ తీర ప్రాంతాలకి దగ్గరగా ఉన్న ఆ పరిసర నగరాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మాత్రమే వర్షం కురిసే అవకాశం ఉంటుంది. మిగిలిన ఎక్కడా కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం లేదు. వాతావరణం అంతా కూడా నార్మల్ కండిషన్స్కి వచ్చింది అనేది వాతావరణ శాఖ తెలియజేసింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉత్తరాంధ్రలో మాత్రం కొన్ని చోట్ల అంటే మన్యం జిల్లా, అల్లూరి, అనకాపల్లి ఈ జిల్లాల్లో మాత్రం కొద్దిపాటి వర్షం ఉండే అవకాశం ఉంది. Deepika.
Right Anuradha, thank you.